ఇండియాలోనే మొదటిగా కరక్కాయ ద్వారా ఆర్గానిక్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్లు అందిస్తున్న ఏకైక స్టోర్ మనో కలంకారీ.
ఆంధ్రప్రదేశ్లో విమానయాన రంగం పైన ఫోకస్ పెట్టిన నేపథ్యం, అలానే ఇప్పటికే అక్కడ యాక్టివ్గా ఆరు ఏడు ఎయిర్పోర్ట్లు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటు విశాఖపట్నం, అలానే విశాఖపట్నంలో మరొక అంతర్జాతీయ విమానాశ్రయం భోగాపురం airport నిర్మాణానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిర్మాణ ప్రక్రియ కూడా చాలా వేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉత్తరాంధ్రకు సంబంధించి. అలానే రాజమండ్రి, విజయవాడలో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. మరొక వైపు రాయలసీమలో చూస్తే కనుక జిల్లాకు ఒక airport ఉన్నటువంటి పరిస్థితి రాయలసీమలో ఉంది. కడప, కర్నూలు రెండు చోట్ల ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో తిరుపతిలో మరొక airport ఉంది. ఇవి కాకుండా ప్రత్యేకంగా అనంతపురంలో పుట్టపర్తిలో మరొక airport, అంటే దాదాపు నాలుగు జిల్లాల్లోనూ airports రాయలసీమలో ఉన్నటువంటిది ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. ఇవి కాకుండా ఆరు చోట్ల కొత్త ఎయిర్పోర్ట్లు నిర్మించాలనేటువంటి ప్రతిపాదన ఏపీ సర్కార్ చేసింది. ఈ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. భోగాపురంతో పాటు దగదర్తి airport నిర్మాణ పనులు కూడా వేగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఏపీ సర్కార్ చేస్తుంది. వీటితో పాటు ఫీజిబిలిటీ సర్వే కోసం మరో ఆరు ఎయిర్పోర్ట్ల పైన ఫోకస్ పెట్టింది. అదే తరహాలో తెలంగాణ ప్రభుత్వంపై కూడా ఎయిర్పోర్ట్ల నిర్మాణం పైన ఫోకస్ పెట్టింది. వాస్తవానికి హైదరాబాద్ airport, ఇంటర్నేషనల్ airport ఒక్కటే తెలంగాణలో ఉన్నటువంటి పెద్ద airport. అలాగే ఒకే airport ఉందని అందరూ అనుకుంటారు, కానీ వాస్తవానికి తెలంగాణలో యాక్టివ్గా నాలుగు ఎయిర్పోర్ట్లు పనిచేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించాలి. ఇవి కాకుండా మరొక నాలుగు చోట్ల ఎయిర్పోర్ట్ల నిర్మాణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లాలనేటువంటి సంకల్పంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పావులు ముందుకు కదుపుతోంది. ఈ దిశగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాష్ట్ర మంత్రి ఇప్పటికే ప్రకటించారు. ఎక్కడెక్కడ తెలంగాణలో ఎయిర్పోర్ట్లు రాబోతున్నాయి, గతంలో చేసినటువంటి ప్రతిపాదనలు ఏంటి, వాటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతుంది తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం, ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఎయిర్పోర్ట్లు చూస్తే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ airport శంషాబాద్లో ఉన్నది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా అతిపెద్ద ఎయిర్పోర్ట్గా, దేశంలోనే ప్రముఖమైన ఎయిర్పోర్ట్గా కీర్తి పొందింది. మరొక యాక్టివ్ airport తెలంగాణలో, అంటే హైదరాబాద్లోనే మరొక యాక్టివ్ airport బేగంపేట ఎయిర్పోర్ట్ను మనం చూడాల్సి ఉంటుంది. బేగంపేట ఎయిర్పోర్ట్తో పాటు దుండిగల్, హకీంపేటలో కూడా రెండు ఎయిర్ స్ట్రిప్లు యాక్టివ్గా పనిచేస్తున్నాయి. అత్యవసర విమానాలు, ప్రైవేట్ జెట్లు, ప్రైవేట్ విమానాల నిర్వహణకి కూడా వీటిని ఉపయోగిస్తారు. అలా రక్షణ అవసరాలకు కూడా ఇవే ఎక్కువ ఉపయోగపడతాయి. ప్రైవేట్ విమానాలు మీన్స్ రాజకీయ నాయకులకు సంబంధించి కానీ, కేంద్రానికి సంబంధించినటువంటి పెద్దల విమానాలు వచ్చినప్పుడు కానీ ఈ ఎయిర్పోర్ట్లను కూడా ఉపయోగిస్తారు. ఇవి ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి క్రియాశీలమైనవి. మొదటిది దుండిగల్ airport చూస్తే ఇది హైదరాబాద్ సరౌండింగ్లోనే ఉంది. అలానే హకీంపేట airport ఇది కూడా హైదరాబాద్ సరౌండింగ్లోనే ఉంది. బేగంపేట airport మొన్నటి వరకు అంతర్జాతీయ వైమానిక యానానికి సంబంధించి హైదరాబాద్లో కీలకమైన airport. కొత్తగా శంషాబాద్ airport వచ్చిన తర్వాత హకీం బేగంపేట ఎయిర్పోర్ట్లో ఆపరేషన్స్ తగ్గాయి. దీని తర్వాత మరొక airport కీలకమైనది నాదర్గుల్ airport కూడా తెలంగాణలో ముఖ్యమైనటువంటి airport. అయితే ఇది పైలట్ ట్రైనింగ్ సెంటర్గా ఉండేది. ఎప్పుడైతే శంషాబాద్ విమానాశ్రయం అందుబాటులోకి వచ్చిందో ఇక్కడ జరిగినటువంటి పైలట్ ట్రైనింగ్ కార్యక్రమాలు మొత్తాన్ని కూడా బేగంపేటకి షిఫ్ట్ చేశారు. అందుకని ప్రస్తుతం నాదర్గుల్ airport వినియోగంలో లేదు. అంటే ఓవరాల్గా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, హైదరాబాద్లోనే ఐదు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, కానీ నాలుగు యాక్టివ్గా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు. ఈ నాలుగు ఎయిర్పోర్ట్లు కూడా తెలంగాణకి సంబంధించి యాక్టివ్గా ఉన్న ఎయిర్పోర్ట్లుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇవి కాకుండా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మరో airport ప్రతిపాదన ఒకటి తెరపైకి వచ్చింది, అది కీలకమైంది. మామనూరు airport రెండవ ప్రపంచ యుద్ధ సందర్భంలో నిజాం ప్రభువులు ఉన్నటువంటి సందర్భంలో కూడా క్రియాశీలంగా వ్యవహరించినటువంటి airport. దీన్ని పునరుద్ధరించేటువంటి ప్రయత్నాల్ని రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తోంది. ఈ క్రమంలోనే ఇటీవల నిధుల విడుదలకు కూడా ఆదేశాలు జారీ చేసింది. అక్కడ ఎయిర్ స్ట్రిప్ డెవలప్మెంట్కి సంబంధించి ఎటువంటి ప్రక్రియలో ముందుకెళ్లాలనేటువంటి ప్రయత్నాలు తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. అది కాకుండా మరొక కీలకమైనటువంటి airport తెలంగాణలో రావడానికి అత్యధిక అవకాశాలు ఉన్నటువంటి airport కొత్తగూడెం airport. కొత్తగూడెంలో ఒక ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయాలి. భద్రాచలం, కొత్తగూడెం ముఖ్యంగా అది ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఇటు ఛత్తీస్గఢ్, అలానే తెలంగాణ నాలుగు రాష్ట్రాలకు కూడా కీలకమైనటువంటి కీ పాయింట్ అవుతుంది కాబట్టి, అలానే హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పోల్చి చూసినప్పుడు దాదాపు రెండు వందల కిలోమీటర్ల పైన ఇక్కడ డిస్టెన్స్ కనిపిస్తుంది. ఇక్కడ సాధారణంగానే airports ఫీజిబిలిటీని దృష్టిలో పెట్టుకొని చూస్తే కనీసం ఒక్కొక్క ఎయిర్పోర్ట్కి మధ్య నూట డెబ్బై నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరం ఉంటే ఆ ఫీజిబిలిటీ ఎక్కువగా ఉంటుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. ఈ క్రమంలోనే కొత్తగూడెం airport ప్రతిపాదనని తెలంగాణ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. దీన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది. అక్కడ కనుక రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయలతో లోకల్ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేస్తే నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి జంక్షన్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి డెవలప్మెంట్ యాక్టివిటీ కూడా ఎక్కువ వస్తుందనేటువంటి ఆలోచన రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుంది. ఈ దిశగా కేంద్ర పౌర విమానయాన శాఖతో చర్చలు జరిపేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. ఆ తర్వాత నిజామాబాద్ ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి ప్రతిపాదన కూడా మరొకటి వచ్చింది. అయితే నిజామాబాద్కి హైదరాబాద్కి ఉన్నటువంటి దూరం ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం మీద నూట డెబ్బై నుంచి నూట ఎనభై కిలోమీటర్ల లోపే హైదరాబాద్కి నిజామాబాద్ దూరంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇది నిజామాబాద్లో ఏర్పాటు చేయాలా, పొరుగున ఉన్నటువంటి ఆదిలాబాద్ లేదా బా బాసర, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ బాసర పరిసర ప్రాంతాల్లో ఇంకొక ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయాలనేటువంటి అంశం పైన కూడా తెలంగాణ ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. అంటే ఓవరాల్గా మనం చూసినప్పుడు ఇక్కడ కొత్తగా రెండు ఎయిర్పోర్ట్ల ప్రతిపాదన ఉంది. పాత airport చూస్తే కనుక మామనూరు ఎయిర్పోర్ట్ని మరోసారి తెరపైకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. వీటికి కొనసాగింపుగా మరొక ప్రతిపాదన ఇక్కడ కనిపిస్తున్నటువంటి మరొక ప్రతిపాదన ఏంటంటే వరంగల్ airport కాకుండా రామగుండం ఎయిర్పోర్ట్ను కూడా తెలంగాణ ప్రభుత్వం మరోసారి తెరపైకి తీసుకొచ్చింది. ఆల్రెడీ రామగుండంలో ఒక విమానాశ్రయం ఉంది, ఒక ఎయిర్ స్ట్రిప్ ఉంది. గతంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ సిమెంట్ కంపెనీకి సంబంధించి అక్కడ వాయుదూత్ విమానాలు అంటే Indian Airlines, Air India joint వెంచర్లో తేలికపాటి విమానాలు, చిన్న విమానాలు యాభై మంది అరవై మంది కెపాసిటీతో నడిచేటువంటి విమానాలు నడిపేందుకు కావాల్సినటువంటి ఎయిర్ స్ట్రిప్ని రామగుండంలో ఏర్పాటు చేశారు. రామగుండంలోనే ఎందుకంటే నేషనల్ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ లాంటి పెద్ద ప్రాజెక్టులు, అలానే సింగరేణి కాలరీస్కి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం, ఇవన్నీ కూడా అక్కడ కేంద్రీకృతమై ఉన్నటువంటి నేపథ్యంలో రాకపోకలకు సులువు అవుతుందని తేలికపాటి చిన్న విమానాల నిర్వహణకు సంబంధించి ఒక airport ని గతంలో డెవలప్ చేశారు. అయితే అది మూతపడినటువంటి పరిస్థితి ప్రస్తుతం నిరుపయోగంగా ఉంది. మామనూరు airport తో పాటు రామగుండం ఎయిర్ స్ట్రిప్ను కూడా డెవలప్ చేసేటువంటి ప్రయత్నాల్ని తెలంగాణ ప్రభుత్వం ముమ్మరం చేస్తుంది. అయితే డిస్టెన్స్ వైజ్గా హైదరాబాద్ విమానాశ్రయానికి ఇవి ఎంత దూరంలో ఉంటాయి, ఫీజిబిలిటీ ఎంతవరకు ఉండే ఛాన్సెస్ ఉంటాయి, వీటిపైన అధ్యయనం చేసేటువంటి ప్రక్రియని తెలంగాణ ప్రభుత్వం కూడా మొదలు పెడుతుంది. కానీ ఓవరాల్గా ఈ ప్రక్రియలో ఎక్కువ శాతం కలిసి వచ్చేది, ఎందుకంటే హైదరాబాద్కి కేవలం నూట యాభై నుంచి నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వరంగల్ మామనూరు airport పైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టినప్పుడు నిజామాబాద్ రామగుండం ఎయిర్ స్ట్రిప్ల డెవలప్మెంట్ అనేది పెద్ద ఆటంకం అయ్యేటువంటి అవకాశం కాకపోవచ్చు. అలానే రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ కనుక చేయగలిగితే అక్కడ airport లు డెవలప్ చేయడానికి airports అథారిటీ ఆఫ్ ఇండియా రెడీగా ఉందని ఇప్పటికే పౌర విమానయాన శాఖ నుంచి ఓవరాల్ అప్రూవల్ వచ్చినటువంటి నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ ఎయిర్ స్ట్రిప్ల డెవలప్మెంట్ పైన ఎక్కువ ఫోకస్ పెడుతుంది. అన్నిటికంటే ఎక్కువ కలిసి వచ్చేది కొత్తగూడెం airport అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి నాలుగు రాష్ట్రాల జంక్షన్ పాయింట్గా కొత్తగూడెం మారేటువంటి అవకాశం ఉంది. అలానే భద్రాచలం దేవస్థానానికి రాకపోకలు కల్పించేందుకు కూడా కొత్తగూడెం airport ద్వారా ఎక్కువ ప్రయాణ సౌలభ్యం కలుగుతుందనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఈ నాలుగు airport లకి సంబంధించినటువంటి ఫీజిబిలిటీ పైన స్టడీ చేసేందుకు, అధ్యయనం చేసేందుకు చర్యలు తీసుకుంటుంది. ముందుగా మామనూరు airport కు నిధులు విడుదలకు కారణం అక్కడ చేయాల్సినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడంతో పాటు మిగతా మూడు airport ల ఫీజిబిలిటీ పైన కూడా తెలంగాణ సర్కారు ఫోకస్ పెడుతుంది. అంటే ఓవరాల్గా చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా రాబోయేటువంటి ఆరు విమానాశ్రయాలు, తెలంగాణలో ప్రతిపాదిస్తున్నటువంటి నాలుగు విమానాశ్రయాలు కలిపితే కనుక మొత్తంగా telugu రాష్ట్రాల్లో పది విమానాశ్రయాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి స్పష్టంగా. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఏడు విమానాశ్రయాలు ఆపరేషన్లో ఉన్నాయి, కొత్తగా అండర్ కన్స్ట్రక్షన్లో మరొక రెండు విమానాశ్రయాలు ఉన్నాయి. సో మొత్తంగా చూస్తే తెలంగాణలో ఉన్నటువంటి, హైదరాబాద్లో ఉన్నటువంటి నాలుగు విమానాశ్రయాలతో కలిపి చూస్తే దాదాపు ఒక ఇరవై విమానాశ్రయాలు రెండు telugu రాష్ట్రాల్లోనే రాబోయే రోజుల్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. సరుకు రవాణాకి విమానయానాన్ని ఎక్కువగా ఉపయోగించాలని కేంద్రం ఇన్సిస్ట్ చేస్తున్నటువంటి తరుణంలో వైమానిక పరిశ్రమను విస్తరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఫోకస్ పెడుతున్నాయి. ఇవన్నీ కూడా ఆచరణలోకి వచ్చేందుకు కనీసం రెండు నుంచి మూడేళ్లు పట్టొచ్చు అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఫీజిబిలిటీ సర్వే నివేదికలు వచ్చిన తర్వాత మరింత క్రియాశీలంగా రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరించేటువంటి ఛాన్స్ కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.